Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ అయితే తెలుసుకుందాం. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయని తెలుసుకుందాం. అలాగే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతున్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఎప్పుడు ఏర్పడుతుంది దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని అంచనా అయితే వేస్తుంది. ఇది ఆగస్టు 13వ తేదీ నాటికి ఏర్పడే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ముఖ్యంగా వాయువ్య బంగాళాఖాతం మరియు సరిహద్దు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో 13వ తేదీ నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక ముఖ్యంగా ద్రోణి ప్రభావంతో చూసుకుంటే ఏపీలో ఇవాళ మరియు తెలంగాణలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, ములుగు, నగర్ కర్నూలు, సంగారెడ్డి, వికారాబాద్, సిద్దిపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చారు. ఇక వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ చూసుకుంటే ప్రకాశం, కృష్ణా, పల్నాడు, ఏలూరు, బాపట్ల, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఉరుములు, మెరుపులు పడతాయని, బలమైన ఈదురుగాలులు కొన్ని ప్రాంతాల్లో 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే తెలిపింది.